నీ పాలు కూడానా సగం నేను తాగి సగం పిల్లికి పెట్టా ఇందులో కట్టబెట్టిన మా చిన్నయ్య నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్న చేసుకున్నాడు అయ్యో ఎంత పోసు కొట్టావయ్యాగసాయ అన్నావు నువ్వు సర్ది కూడా అన్నప్పుడే నేను తెలుసుకోవాల్సింది నీ కాడ గాలా నువ్వు తక్కువ చేసావే నువ్వు తక్కువ చేసావా ముప్పి దెబ్బి అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారి నగలన్నీ దిగేసి పడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే అసలు నీ దగ్గర ఏం వస్తుందని నేను చూసి అమ్మ అన్నవరం తగ్గు తగ్గు అన్నవరం తగ్గు తగ్గు అయ్యా అయ్యా ajaayo aja ఇంటికి నా కోసం వచ్చావు నిన్ను నేను గౌరవించుకోవాలి కదా అది మా నాన్న కూర్చుని ఆహా రేపు ఆయన చచ్చిపోతే ఎవరు కూర్చుంటారు ఆయన బూడిద పోసి పెడతారా సులోచన రఘు లేడు ఎందుకు అలా అరుస్తారు ఉయ్యాల బల్ల మించి లేచామంటే నన్ను చంపుకు తిన్నట్టే నువ్వు కూర్చో మావయ్య సులోచన బుద్ధి లేకుండా ప్రవర్తించకు వేప చెట్టుకు పాలు పోసి పెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్ని సార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులెత్తాను ఆయన ఎవరనుకుంటున్నావు ఈ ఇంటికి పెద్ద దేంట్లో పెద్దండి హెలు చేయడంలోనా పక్క వాళ్ళ పొలాలు ఆక్రమించుకోవడంలోనా వీధిలోకి వెళ్ళి పసిమి చెప్తాను నువ్వు నేనేనా చెప్పు నా భార్య మీద చేజ్ చేసుకోవడం నేను సాధించలేను నాకు అన్నయ్య నీ భార్య మీద చేజ్ చేసుకోవడం తప్పే కానీ దానికోసం మాటలు పంచమని చెప్పడం న్యాయం కాదురా నాన్న తన కుడుతారు వాటర్ తీసుకుని ఎడుకో మంటున్నారు కావాలంటే నేను నీ భార్య కాళ్ళు పట్టుకొని చెప్పు చెప్తుండ్ర అమ్మమ్మ నేను వందటానికి మీ కాళ్ళు పట్టుకుంటాను మా బతకేదో మమ్మల్ని బతకనివ్వండి నీ కన్నీళ్లకు రాళ్ళు కరుగుతాయి గాని కన్నవాళ్ళు కరగరు సీత సీత వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు వాళ్ళు పెరుగుతుంటే ఆ సంతోషం తరిగిపోతూ ఉంటుంది వాళ్ళు మన భుజం దాటి పెరిగాక ఇక గడప దాటి ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూడటమే మన పని ఇదేంటి లారి గారు ఆస్తి మాత్రమే మూడు వాటాలుగా రాశారేంటి అమ్మ నగర్ నాకు వాటా ఉంది కదా ఆ నగల గురించి కూడా దీంట్లో రాయండి అది మీ తాత పిత్రార్జితం కాదు నా స్వర్జితం కాదు నా భార్య స్త్రీధనం అందులో వాటా ఎవరికి రాదు లేదు ఓహో అమ్మ గదిలోకి చేరిస్తే నా మీద ప్రేమ అనుకున్నాను నా నాగలివ్వాలని ఏడుపా ఈ ఏడుపేదో నన్ను కనకముందేవాళ్ళ అమ్మను ఎంత మాటరా మీరేం పెద్ద మనచండి పెళ్ళైన కొడుకుని కొరారా ఆస్తి కూడా ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పండి కూలి చేసుకుని బతుకుతాం లేదా ఆలయం ముందు అడుపుకు తిని బతుకుతాం ఇప్పుడు ఆయన మీ కొడుకు కాదు నా మొగుడు నా మొగుని కొట్టే హక్కు మీకు లేదు నీకు కావాల్సింది ఏ నగలేక తీసుకోరా తీసుకొచ్చాను తీసుకోరాట ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను అన్నయ్య అని పిలిచా నా ఇల్లు నీకు పుట్టిల్ అమ్మా ఆడపడుచు బతుకుండగా పుట్టిన నగలు పంచడం శుభం కాదమ్మా శుభం కాదు నగో ఆ నగలి బతులుగా నా పొలం నా ఇంట్లో బంగారం ఇచ్చేస్తాను తీసుకెళ్ళిపోరా అలాగే నాయర్ గారు అవి కూడా రాయండి నాకు ఆస్తక్కర్లేదు నేను మీతోనే ఉంటాను మరదల్ని కొట్టే సంస్కారం ఉన్న కొడుకుని ఇంట్లో ఉంచుకునే సంస్కారం నాకు లేదు నాకేదో భయంగా ఉందిరా ఆ దేవుడి శాపం తగిలింది లేకపోతే నీ కుటుంబం ఇలా బాట విను వెళ్ళు ఆ శివలింగాన్ని తిరిగి తీసుకొచ్చి యథాస్తానో ప్రతిష్ఠిస్తారా ఇదేమిట్రా రావుడు శివలింగాన్ని తీసుకొస్తానని బయలుదేరి ఆలయం దగ్గర తీసుకొచ్చావేంటి ఎలా రా ఈ ఆలయాన్ని రా ఎప్పుడురా పొలం నా సొంతం అవుతుంది వెంకన్న నా పట్టుదల కోసం నేను ధరించిన ఈ నెల చొక్కా ఎప్పుడురా మార్చేది ప్రతీకారం కోసం ప్రమాణం చేసి వేసుకున్న నా తండ్రి ఎప్పుడు ఎప్పుడురా నా మెడ నుంచి ఊడిపెడుతుంది చెరా ఆలయాన్ని పడగొట్టి ఉపాయం చెప్పు చెప్పు ఇంత కూడా నీ నారు పుయ్యకుండా నీరు పెట్టకుండా ఈ ప్రపంచంలో పెరిగేది ఒక్కటే అహంకారం అది కోడళ్లు వెళ్ళిపోయారు వచ్చే రాఖీ పండుగ నాటికి ఇది కట్టడానికి నేను కూడా ఉండకుండా వెళ్ళిపోతా అవే నువ్వు నిండు నూరేళ్లు పదిహేను రోజుల కూడా ఇళ్ళు లేకుండా బతకలేకపోతున్నదని నూరేళ్ళు ఎలా బ్రతక్కలన్న మా పిల్లలు ఇద్దరిని ఇంట్లోంచి వెళ్ళగొట్టారు నేను చనిపోయాక మా ఇద్దరు కోడలికి సమానంగా పంచిపెట్టమని చెప్పు ఇప్పుడు ఎందుకమ్మా అదంతా అసలే నీ ఆరోగ్యం బాగలేదు నన్ను ఎప్పుడు నిండు ముత్తేదిగా చూడాలనేది ఆయన కోరిక పోయే ముందు ఒక్కసారి నిండుగా అలంకరించుకోవాలనుందన్నయ్య అన్నయ్య లేకపోతే నా ఈ కోరిక తీరేది కాదు నేను చేతులతో అలంకరించ